అస్సలాము అలైకుం my friends, welcome to my recipe 78. My friends, ఇవాళ మన రెసిపీ చూడబోయేది సింపుల్గా, క్రంచ్గా, టేస్ట్గా కేఎఫ్సి ఎగ్ ఫ్రై అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో 3 గుడ్లని పగలగొట్టుకొని తీసుకోవాలి. ఇలా గుడ్లు తీసుకున్న తర్వాత ఇందులో చిక్కటి పాలు ఒక హాఫ్ గ్లాసు వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారపొడి, ఇలా 3 వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇలాగ ఒక ప్యాన్ పెట్టేసేయాలి. ప్యాన్ పెట్టేసిన తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కలిపి పెట్టుకున్న గుడ్డుని వేసుకొని ఇలాగ ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. ఇప్పుడు ఆమ్లెట్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక ప్లేట్ మీద ఇలాగ పేపర్ అయినా సరే, టిష్యూ పేపర్ అయినా సరే ఉంటి వేసుకోండి. ఆమ్లెట్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అంతా లాగటానికి ఇలా పేపర్ ఉంటే ఆయిల్ అంతా పేపర్ అయితే లాగేస్తుంది. ఇలా ఆమ్లెట్ తీసుకున్న తర్వాత మరొక బౌల్ తీసుకోవాలి. ఇందులో 2 కప్పుల మైదా, బేకింగ్ సోడా 1 టేబుల్ స్పూన్, చికెన్ మసాలా 1 టేబుల్ స్పూన్, కారపొడి 1 టేబుల్ స్పూన్, మిరియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, రుచికి సరిపడా సాల్టు. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేయాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ పిండిలోంచి మరొక బౌల్కి కొద్దిగా పిండి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఇంకొక బౌల్లోకి వేసుకోవాలి. ఇందాక గుడ్డు కలిపాను కదా, ఆ బౌల్లోనే వేసుకుంటున్నాను. ఇలాగే పిండిని అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్ది నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆమ్లెట్ తీసుకుందాము. ఈ విధంగా ఆమ్లెట్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న పిండిలో ఇలాగ ఆమ్లెట్ని డిప్ చేసి తీసుకోవాలి. తర్వాత పొడి పిండిలు వేసి అటు ఇటు బాగా పిండి బాగా అద్దిలట్టుగా ఇలా ముంచేసి తీసేయాలి. తీసిన తర్వాత మరొకసారి కలిపి పెట్టిన పిండిలు ముంచేయాలి. మరొకసారి పొడి పిండిలు వేసి తీసుకోవాలి.
ముందుగానే స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేసుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత కలిపి పెట్టుకున్న ఆమ్లెట్ని ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకవైపు వేగిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. చికెన్ కేఎఫ్సి తినుంటారు కానీ ఆమ్లెట్ కేఎఫ్సి తినుంటారు కదా, ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. లంచ్ బాక్స్కి అయినా సరే, ఈవినింగ్ స్నాక్కి అయినా సరే పిల్లలకి ఇలా సింపుల్గా చేసివ్వండి. క్రంచిగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కేఎఫ్సి ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తీసేద్దాం. నా రెసిపీ నచ్చిందా? నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసేయండి. చూసేవాళ్ళు ప్రతి ఒక్కరైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.